హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 17. ఆ పూలని ఎందుకు అలా చేస్తున్నారు రామ్ గారు? హా, నీ మీద వేద్దామంటే నువ్వు ఒప్పుకోవు కదే, అందుకు. ఈయనతో మాట్లాడి నేను గెలవలేను కానీ అని మౌని లైట్ ఆఫ్ చేసి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. మళ్ళీ మిడిల్లో పిల్లోస్ పెట్టి మరి. ఏయ్ ఏంటే ఇది? రోజు అంత భయంగా ఉందేంటే నీకు నా దగ్గరికి వస్తాను అని అన్నాడు సుమిత్. అవి నేను మీ దగ్గరకు వస్తానని కాదు, మీరు నా దగ్గరికి రాకుండా ఉండడానికి. నీ ఎంకమ్మ నీకు బాగా బలిసిందే, అలాగే నీకు నేనంటే భయం కూడా పోయింది అని ఉక్రోషంగా మౌని నడుమును గిల్లుతాడు. ఆ అమ్మా అనుకుంటూ మౌని లేచి కూర్చొని, ఆ ఏంటి రామ్ గారు అంత గట్టిగా గిల్లేశారు అంది నొప్పికి. ఇంకోసారి నాకు కౌంటర్లు ఇచ్చావనుకో ఆ గిల్లడం అక్కడితో ఆగదు చెప్తున్నా. ఇంకా ఎక్కడో పడతాయి ఆ ఘాట్లు. సుమిత్ అలా అనగానే ఉక్రోషంగా వెనక్కి తిరిగి చూస్తుంది మౌని. ఆ బెడ్ లైట్ వెలుతురులో మసకగా ఉన్నా కూడా ఆమె అందం సుమిత్ని రెచ్చగొడుతుంది. ఆమె కలువల్లాంటి కళ్ళతో కోపంగా చూస్తున్నా కూడా ఆ సుమిత్కి ఆ చూపు ప్రేమగా గుచ్చుకుంటుంది. ఓయ్. అలా చూడకే. ఎలా? హా, ఆ దయ్యం కళ్ళేసుకొని. మిమ్మల్ని ఎవరు చూడమంటున్నారు నా దయ్యం కళ్ళని? నువ్వు చూస్తే నేను కూడా చూస్తున్నానే. నేను నా పాటికి పడుకుంటే మీరే నన్ను గిల్లి లేపారు. ఒసేయ్ దొంగ మొహందానా, అసలు ఫస్ట్ నైట్ రూమ్లో ఎవరైనా భర్తని ఇలా వదిలేసి పడుకుంటారే, పాపం తగులుతుంది. తగిలితే తగిలింది లేండి, ఏం కాదు. ఛీ దుర్మార్గురాలా. Thanks. ఇక పడుకో మూసుకొని. ఓకే రామ్ గారు, గుడ్ నైట్. నీకు మాత్రం బ్యాడ్ నైట్నే, నైట్ నీ కలలో దయ్యాలు భూతాలు వచ్చి నిన్ను భయపెడతాయి చూడు. నా పక్కనే పెద్ద మాంత్రికుడున్నాడులేండి, అవి నా దగ్గరికి రావు ఇక అని మౌని ఓ పక్కకి తిరిగి పడుకుంది. ఏంది మాంత్రికుడా, ఎవడాడు అని సుమిత్ అటుపక్క ఇటుపక్క చూసి, ఒసై మౌని నువ్విప్పుడు ఎవరిని అన్నావే మాంత్రికుడు అని ఫ్రస్ట్రేషన్తో అరిచాడు. అరే నేను మిమ్మల్ని అనలేదు రామ్ గారు, నాకు నిద్రొస్తుంది, మీరు కూడా పడుకోండి. నీకు సానాసికలు ఎక్కువ అవుతున్నాయే, ఒక్కసారి అయితే నా చేతుల్లో పడు, నీకు పెరిగినవన్నీ దించుతా. మీరిప్పుడు పడుకుంటున్నారా లేదా రామ్ గారు?
ఆహా పడుకోను. ఏం చేస్తావే? నన్ను లీనా పాప పిలిచింది. నేను వెళ్తున్నా అని బెడ్ దిగాడు. మీరిప్పుడు రూమ్ దాటారో నేను మావయ్యకి ఫోన్ చేసి చెప్తాను రామ్ గారు. ఏ ఇప్పుడు మీ మావయ్యొచ్చి నన్ను ఆపుతాడా వెళ్ళనివ్వకుండా? అవును. అంత సీన్ లేదులే. మరి ఎవరికుంది? నీకేనే. దా వచ్చి ఏవండీ మీరెక్కడికి వెళ్ళకండి ఇక్కడే ఉండండి అని నన్ను హగ్ చేసుకొని ఓ మాంచి ముద్దు పెట్టి వెళ్ళావనుకో నేను గప్‌చుప్‌గా పడుకుంటాను. నిన్ను డిస్టర్బ్ చేయనిక. ఏమంటావ్? మీకిది మరీ ఎక్కువైనట్టు అనిపించడం లేదా రామ్ గారు? ఊహూ అస్సలు అనిపించడం లేదు అని అతడి చేతులు వెనక్కి పెట్టుకొని తల అడ్డంగా ఊపాడు. ఇదేం టార్చర్ రామ్ గారు నాకు అంది మౌని తిణుకుతూ. ఒసేయ్ మొగుడు ముద్దు అడిగితే టార్చర్నా? ఇదెక్కడి విడ్డూరంనే అవ్వ అవ్వ ఛీ నీకు మొగుడితో ఎలా నడుచుకోవాలో తెలియదు అన్నాడు. మీరు మంచిగా ఉండి ఉంటే నేను కూడా మీతో మంచిగానే నడుచుకునేదానినే లేండి అని ఇప్పుడు మీ బాధేంటి? అంది. వచ్చి ఒక ముద్దు పెట్టుకో నేను వెళ్ళి పడుకుంటాను. తప్పదా? తప్పదు మౌని బేబీ. దేవుడా ఈయన నాతో బాగా ఆడుకుంటున్నారు అని మెల్లిగా నడుచుకుంటూ సుమిత్ దగ్గరికి వెళ్ళి అతడి కళ్ళల్లోకి చూసింది. సుమిత్ చిలిపిగా నవ్వుతూ కన్ను కొట్టాడు. అతడు అలా అనేసరికి మౌని కాస్త తడబడుతూ వణికే చేతులతో అతడి చుట్టూ చేతులు వేసింది. మౌని ఏం చేస్తుందా అని సుమిత్ సైలెంట్గా నిలబడి ఉన్నాడు. ఇక చేతులు వేసి మెల్లిగా తలపైకెత్తి అతడిని చూసి అతడి ఫేస్ ఆమెకి అందకపోయేసరికి అతడి గడ్డానికి ఆమె బుజ్జి బుజ్జి పెదాలతో అక్కడ ముద్దును అద్ది కళ్ళు మూసుకొని ఓ క్షణం అలానే ఉండి ఇక ఫాస్ట్గా అతడిని వదిలి బెడ్ మీదకి చేరి పడుకుంది. అప్పటి వరకు ఆమె అంత దగ్గరగా ఉన్నందుకు అతడి గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంది. అతడికి మొదటిసారి ఇలా జరగడం. ఏ అమ్మాయి దగ్గరికి వచ్చినా కలగని ఫీలింగ్ మౌని అలా తనని ముట్టుకోగానే కలగడంతో అతడికి ఇది అని చెప్పలేని ఫీలింగ్ కలిగింది. ఆమె ప్రెజెన్స్ అతడికి ఎంతో హాయిగా అనిపించింది. చాలాసేపటి వరకు అతడి గుండె మళ్ళీ నార్మల్ అవ్వలేదు. ఇక్కడ మౌని కూడా అలా కళ్ళు మూసుకొని పడుకుంది అన్న మాటే కాని ఆమెకి కూడా అతడి సాంగత్యంలో గుండె వేగం పెరిగి ఆమె మాట వినడం మానేసింది. ఆమె ఎంతసేపటి వరకు అయినా నార్మల్ కాలేకపోయింది. ఆమెలో కలుగుతున్న అలజడిని నెమ్మదిగా తగ్గించుకొని అలానే నిద్రపోయింది.
చాలా సమయం వరకు అలానే ఉన్న సుమిత్ కూడా మౌని నిద్రపోయాక ఆమె వైపుకి వచ్చి ఆమె నుదుటిన ఒక ముద్దును అద్ది అతడి ప్లేస్కి వెళ్ళి నిద్రపోయాడు. ఇక ఇక్కడ మౌని వాళ్ళ ఇంట్లో చాలా రోజుల తర్వాత అతడి ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకొని ఇంటికి చేరుకున్నాడు విశాల్. కొడుకు వస్తున్నాడు అని రేణుక పని వాళ్ళని తొందర చేస్తూ రకరకాల వంటలు చేయిస్తుంది. రేణుక పక్కనే ఉన్న రోహిణి, అక్క నువ్వు విశాల్ బాబు వస్తున్నాడు అని ఇంత సంబరంగా ఉన్నావు, కానీ వాడు వచ్చాక మౌని లేదు అని తెలిస్తే ఏం చేస్తాడంటావు అని ఆమె సందేహాన్ని అడిగింది. అబ్బా రోహిణి, వాడికి నేను అన్నీ అర్థమయ్యేలా చెప్తానులే, నువ్వు ఇలా కంగారు పడి నన్ను కూడా కంగారు పెట్టకు అంది రేణుక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.